चलो बचे लो, बचे लो, बचे लो, चलो बचे लो।
करोड़, हाँ जाकिर भाई, करोड़ रुपए बनना नहीं तुम्हें मार्केट के।
जरा इधर फिरो जी।
రైట్.
हारा दे हारा। हारे। जलन हार दे।
కొంచెం ఎక్కువ అవుతుంది రావడంలే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కూరగాయల మార్కెట్లో స్వచ్ఛ ఉత్సవ్ ఉత్సవ్ గురించి ఈరోజు పాల్గొనడం జరిగింది.
ముందే ఎంత ఉంది సంది ఇది.
దీనికి గాను మన గౌరవనీయులు ఫిరోజ్ భాయ్ గారు ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు స్వచ్ఛ భారత్ గా మనం ఈరోజు ఎంతో మంచి కార్యక్రమం చేయడం జరిగింది, చేయడం జరిగింది.
నేను అదే అనుకున్నా ఇందాక.
దాన్ని గౌరవంగా అందరూ మన తెలుగు వాళ్ళు వచ్చి వచ్చినారు, చాలా సంతోషము. ఈ యొక్క కార్యక్రమం నంద్యాలలో ప్రతి ఒక్క వీధిలో, వాడలో, అన్నింటిలో చేయాలా.
పెట్టినారు పెట్టినారు.
ఎందుకంటే క్లీన్ అండ్ గ్రీన్ కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము. దీనికి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలను చేసుకుంటా పోతే ప్రతి ఇంట్లో మనం ఎలా శుభ్రం చేసుకుంటామో అలాగే మనం వ్యాపారం కూడా మనం ఇంటితో సమానమే, అది కూడా ఒక దేవునితో సమానమే, మన ఒక మందిరంతో సమానం అనుకుని ప్రతి ఒక్కరూ దానికి పరిశుభ్రంగా ఆలోచన చేసి మనం పెట్టుకుంటే మనకు దరిద్రాలు మనకు వేడుకుంటున్నాను. అలాగే మార్కెట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మార్కెట్లో ముఖ్యంగా మనం రోడ్డు వేయాలా, ఈ వర్షం పడితే మన మార్కెట్ అంతా బురద అవుతుంది, ప్రజలు రావడానికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా సీసీ రోడ్డు వేయాలని, అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఒకటి పెట్టాలని, తర్వాత మనకు మార్కెట్లో పార్కింగ్ సౌకర్యం లేదు. ఈ రోడ్డు మీద గంపలు ఎక్కువ కూర్చుని వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, ట్రాఫిక్ అంతరాయం అయింది. వాళ్ళకు కేటాయించినటువంటి స్థలాల్లో వాళ్ళు కూర్చోబెట్టుకుని మన రోడ్డు అంతా క్లీన్ చేస్తే చూసే వాళ్లకు, వచ్చే వాళ్లకు, ప్రజలకు అందరికీ ఒక మార్కెట్ ఒక క్లీన్గా కనబడుతుందని నేను భావిస్తున్నాను. దీన్ని సహకరిస్తారని మున్సిపల్ అధికారులను కూడా కోరుతున్నాము. జై స్వచ్ఛ భారత్, జై హింద్.
అలాంటి వాళ్ళను ఇలా సో అందరూ సో ఖలీల్ గారు, అల్తాఫ్ గారు, అజీం గారు, అర్షద్ గారు సత్కరించేంత వీలే. ఎందుకంటే సేవలు
ఖలీల్ ఆడ పెట్టింటే బాగుండేది ఫుడ్ మార్కెట్ లో. बाजू का भाई, एक मिनट भाई.
అన్న, మంచి వేసిన తర్వాత పట్టించుకొని ఫోటో తీస్తున్నాం అంతే.
ఓకేనా? ఓకేనా?
వాళ్ళు కూడా పాల్పంచుకోవాలని ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అని చెప్పేసి వాళ్ళు నడుము కట్టారు. ఈ ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అని ప్రతి ఒక్క దేశ పౌరుడు మనం మనం నిన్న ఈ శుభ్రతను చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫ్రూట్ మార్కెట్ తరపు నుంచి అల్తాఫ్.
ఫిరోజ్ భాయ్ ప్రతిరోజు శ్రమిస్తున్నారు నంద్యాలలో. మనం కూడా మున్సిపాలిటీ వాళ్ళు కానీ, కమిషనర్ సార్ కానీ, మన రాజకీయ నాయకులు కానీ, గాయలు కానీ మనము అందరూ సహకరిస్తే పనులన్నీ శుభ్రంగా అవుతాయి, మా పనులు ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇందుకోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ సిబ్బందికి సహకరించి మా మా పని చేస్తున్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే ఇక్కడ మార్కెట్ కమిటీ వాళ్ళకి, మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. స్వచ్ఛ భారత్ కింద ప్రభుత్వము ఈ పది పన్నెండు రోజులు ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయడం ఏర్పాటు చే చేసినారు. దీనిలో భాగంగా ఈరోజు వెజిటబుల్ మార్కెట్ కానీ, మన ఫ్రూట్స్ మార్కెట్ కానీ వర్షం పడితే ఇందాక మన హర్షదన్న చెప్పినట్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ వెజిటబుల్ కొనడానికి వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రాం కింద మన కమిషనర్ గారు, అలాగే మన ఫిరోజ్ గారు, మిగతా మున్సిపల్ అధికారులు కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినందుకు వారు కూడా ప్రత్యక్షంగా చూసి, అంటే డైలీ చూస్తుంటారు మన మున్సిపల్ కమిషనర్ గారు. కానీ ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మార్కెట్లో ఇబ్బందులు ఉన్నాయో, వ్యాపారస్తులకు ఇబ్బందులు ఉన్నాయో, కూరగాయలు వెజిటబుల్స్ కొనడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ ఇబ్బందులను కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ అంటే మన ఇంటి పరిసరాలు, మన టౌను, మన మార్కెటు, మన వ్యాపారస్తులు కూడా మనము ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మనం ఎంత కోఆపరేట్ చేస్తే అధికారులు కూడా అంత ముందుకొచ్చి వాళ్ళ తరపు నుంచి కూడా వాళ్ళు హెల్ప్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన వ్యాపారస్తులం కూడా మనం వాళ్లకు ఎంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది వాళ్ళు ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి మనం పడేసిన చెత్త కానీ ఇతర వ్యర్థ పదార్థాలు కానీ వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని రోడ్లు కానీ, మన మార్కెట్లు కానీ, మన ఇంటి పరిశుభ్రత కానీ వాళ్ళు తెల్లవారుజామున నుంచి వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని క్లీన్గా పెట్టే బాధ్యతలు తీసుకొని అంతా కష్టపడి పనిచేస్తున్నందుకు ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వాళ్ళ కష్టం చాలా పెద్దది కాబట్టి మనం కూడా మన మ్యాక్సిమం మనం ఎంత చేతనైతే అంత మనం కూడా ఈ పరిశుభ్రకు శుభ్రతకు పాటించాల్సిందిగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మలుచుకుందాం. దానికి మా వంతు సహాయం అంటే మా బాధ్యత మా బాధ్యత అది. మీకు అన్ని విషయాలు అందుబాటులో పెడతాం. ఈ శుభ్రత ఉండడానికి ఏమేమి అవసరం అన్ని విషయాలు అందుబాటులో పెడతాం. శానిటేషన్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఎస్, శానిటేషన్ వంద వంద శాతం ఈ ప్రాంతంలో శుభ్రంగా ఉంచేటువంటి బాధ్యత నాది, మీది. నాది అంటే నా ఇంజనీర్ ఉన్నాడు, నా ప్లానర్ ఉన్నాడు, నా ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నా అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ ఉన్నాడు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి కనుక మున్సిపల్ కమిషనర్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ బాధ్యత మాది. మేము ఇచ్చినటువంటి సర్వీసెస్ను ఉపయోగించుకునేటువంటి బాధ్యత కూడా మీది. ఇక్కడ మీరు మీరకూడదు ఎవరు కూడా. ఇవి గిన ఉంటే గినగా ఈ మార్కెట్ చక్కగా ఉంటుంది, అన్నీ బాగా ఉంటాయి. సో చెప్పినటువంటి విషయాలలో ఆవులు కావచ్చు, వీటన్నిటి కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను కేర్ చేస్తాను. కుక్కల విషయం, ఆవుల విషయం, డ్రైన్స్ విషయం, ఇతర విషయాలు అన్ని కూడా మనం కేర్ చేస్తాం. అంటే మేము చెప్పినటువంటి విషయాలను మీరు కూడా గమనించాలి, రిసీవ్ చేసుకోవాలి. అంటే ఎదుటి వ్యక్తి అభిప్రాయాన్ని గౌరవిస్తేనే ఆ వ్యక్తి విలువ ఉంటుంది, విన్న వ్యక్తి విలువ ఉంటుంది, అందరూ బాగుంటాం. అందువల్ల మా రిక్వెస్ట్ అంటే మీ అందరికీ కూడా మా రిక్వెస్ట్ ఒకటేనండి, ఈ మున్సిపల్ కౌన్సిల్ గజెట్ ఏమైతే పాస్ చేసిందో, ఈ మున్సిపల్ కౌన్సిల్ గజెట్ ఏమైతే పాస్ చేసిందో ఆ గజెట్ ఫాలో అవుతాను నేను. అన్ని విషయాల్లో గజెట్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతాను. వేరే విషయాలు వచ్చినప్పుడు వేరే విషయాలు. అందువల్ల అందరూ ఒకటే క్లారిటీ, అందరూ ఒకటే క్లారిటీ, గజెట్ ఫాలో అవుతాం. దీంట్లో వేరే వేరే అభిప్రాయాలు ఏమొద్దు, హండ్రెడ్ పర్సెంట్ గజెట్ని ఫాలో అవుతాం. మీరు కూడా గజెట్ని ఫాలో కండి. మా వాళ్ళు వచ్చినప్పుడు గజెట్లో ఏదైతే ఉందో చూసి స్పందించండి. గజెట్లో ఏదైతే ఉందో దాన్ని చూసి స్పందించండి.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు మన కమిషనర్ గారు మార్కెట్కి వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా మేము జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్, అప్పుడున్న కమిషనర్ గారు అందరూ వచ్చినారు. ఇక్కడ ఏమంటే చాలా సమస్యలు ఉన్నాయి సార్ మార్కెట్లో. ఫస్ట్ అంటే చిన్న సమస్యలు చెప్తాను సార్, దాని తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ షెడ్ కట్టారు సార్. ఇది ఎప్పుడు మన కోవిడ్ టైంలో కట్టారు. అది ఎందుకు కట్టారో కూడా తెలియదు. దాదాపు వన్ క్రోర్ పెట్టి కట్టారు. ఇంతవరకు దానికి ఏం యూజ్ లేదు, ఊరికే కట్టి అట్లనే వదిలేశారు. మనం ఏమన్నా శ్రమ తీసుకొని ఏమన్నా దీని మీద ఆధారం వచ్చినట్టు, ఎందుకంటే ఎవరన్నా కూర్చోమంటే కూడా ఎవరు వచ్చి ఇక్కడ బిజినెస్ చేయడం లేదు. ఏం జాకీర్ భాయ్, నీకు అన్నీ తెలుసు కదా, ఎవరు కూర్చోవడం లేదు. దానికోసం దాన్ని కూడా ఏదో ఒకటి పరిష్కారం చేయాలి సార్. ఇంకొకటి సార్, మనం వస్తే అప్పుడు అక్కడ డైలీ మనం నాకు ఫో వాట్సాప్లో ఫోటో వస్తుంది, నేను ఎంఈ గారికి లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ గారికి పంపిస్తున్నాను, మనం క్లీన్ చేస్తున్నాం, కానీ రాత్రి అయ్యే వరకు మళ్ళీ అట్లనే ఉంది. అది కూడా మనం ఏమంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీయాలి. ఇక్కడ మన అంటే ఈ వార్డ్ వాళ్ళు మన వార్డ్ ఇన్ఛార్జ్ వాళ్ళు డైలీ నాకు ఫోటో పంపిస్తూనే ఉంటారు ఏదో ఒకటి చేయాలని. ఏం సార్, దాన్ని కూడా కంపల్సరీ, ఎందుకంటే అది కూడా మనం క్లీన్ అండ్ గ్రీన్లో కంపల్సరీ, అది ఒక పెద్ద ఇష్యూ సార్ అది. ఎందుకంటే దానివల్ల ఓపెన్ డ్రైనేజ్ కూడా ఉంటే మొన్ననే మనమే అక్కడ ఫోటో పంపించి అది ఓపెన్ డ్రైనేజ్ కూడా క్లోజ్ చేయించినాము. కానీ అక్కడ ఏమంటే కచరా అయితే అట్లనే ఉంది సార్. అది మనం పొద్దున్న క్లీన్ చేపిస్తే మళ్ళీ రాత్రి వరకు ఎట్లా అంటే అట్లానే ఉంది. మనం ఏమన్నా సొల్యూషన్ తీసుకొని కంపల్సరీ చేయాలి సార్. ఇంకొకటి ఇక్కడ కూడా మనం లాస్ట్ టైం కూడా నేను వచ్చినప్పుడు చెప్పాను సార్, ఇక్కడ కూడా మనము రోడ్ వేయాలా, ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు ఇదంతా ఏమంటే ఇక్కడంతా వాటర్ ఇది స్టాగ్నేట్ అయిపోతుంది, చాలా ఇష్యూ అయిపోతుంది, ఎవరు నడ నడచలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మార్కెట్ ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో వంద సమయం మా తాత ముత్తాత అప్పటి నుంచి నంద్యాల ఎప్పుడుందో అప్పటి నుంచి ఈ మార్కెట్ ఉంది సార్. చాలామంది మార్కెట్ని కూడా ఎక్కడనో పంపించాలనుకున్నారు, కానీ ఎవరి వల్ల కాదు, మార్కెట్ ఎక్కడ ఉందో అక్కడనే ఉంటుంది. దానికోసం నేను ఒకటే అంటాను సార్, ఇది ఏమంటే దానికోసం ఏం మనం ఏమన్నా కానీ ఈ మార్కెట్ ఇక్కడనే ఉండి మనం డెవలప్ చేస్తే బాగుంటుంది సార్. ఏమన్నా కానీ మన ఫ్రూట్స్ వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఏదో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈ బోర్డ్స్ బోర్డ్స్ది ఏదో ఇష్యూ వాళ్ళు కూడా చెప్పినారు సార్. అది కూడా ఇంకా మన ఏం మీది కూడా ఏదో ఇష్యూ అన్నారు కదా జాకీర్ భాయ్, you know Anwar భాయ్,
वो गेट आंगने है ना सर, इशू मेन मेन इंट्रेंस कने गेट कने पूरा कचरा दिया बोला रूम आया जरा उधर का आगो बाथरूम आगो उधर रूम डाला लेंगे।
वो बोल दिया लो, वो इश्यू लिख ले रहे। అదే సార్, ఎందుకంటే సార్ మనం ఎందుకంటే మనం కంపల్సరీ ఈ మన గవర్నమెంట్లో మన ఫరూక్ గారి ఆధ్వర్యంలో కంపల్సరీ మనం ఇది చేయాలా సార్, ఇది డెవలప్ చేయాలా మనం. ఎందుకంటే ఒక ప్రతిరోజు మనం ఒక ఏమంటే <clears throat> ఒక దీనిలాగా ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. ఎవ్రీడే మనకు చాలా ఇంపార్టెంట్ సార్. దానికోసం మనం చాలా దృష్టి పెడుతున్నాం నంద్యాల డెవలప్మెంట్ కోసం. మీరు కూడా మనకు సహకరి కంపల్సరీ నంద్యాల ప్రజలు కూడా మీకు అందరూ సహకరిస్తారు సార్. మీరు ఏ స్టెప్ తీసుకున్నా కానీ ప్రతి వాళ్ళు ప్రతి నంద్యాలలో ఎంతమంది ఉన్నారో అందరూ సహకరిస్తారు సార్. దానికోసం కంపల్సరీ నంద్యాల డెవలప్మెంట్కి మేమంతా మీతో ఉన్నాం సార్. మనం డెవలప్ చేయాలా, నంద్యాలకి మనం నందనవనం చేయాలన్నా మన తాప్తనా sir. Thank you very much sir.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news tv ని సబ్స్క్రైబ్ చేయండి.